సో, అలా ప్రాక్టీస్ అంతా అక్కడ గడిచింది కాబట్టి ఇక్కడ మాత్రం ధూమ్ ధామ్‌గా అన్ని సాంగ్స్ చేస్తున్నావు.
ఆ! ఇది ఇంకొక విషయం మర్చిపోయాను.
చెప్పు.
ఆహ్, ఈ ఫీల్డ్‌లోకి నేను ఇంత బాగా సక్సెస్ అయితున్నా అంటే అవ్- అయినా అంటే ఇంకా ఇంకో సావాసం ఏంటంటే మా గురువు గారు ఆహ్, పోలోజు సత్యం సార్ అని చెప్పి ఆయన ఫోక్‌లో ఎంఏ ఎంఫిల్డ్ చేశాడు ఆయన.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు.
మన రాజీవ్ కనకాల సార్ వీళ్ళంతా ఒకటే బ్యాచ్ ఆహ్, తెలుగు యూనివర్సిటీలో.
ఓకే. ఓకే. హ్మ్.
సో, ఆ సారు నాకు లైక్ దాన్ని ఏమంటారు, నిచ్చెన అంటారు కదా!
హ్మ్. హ్మ్.
నే సారే నా లైఫ్‌కి.
ఓకే. ఎవరో ఒక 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 గురువు ఉంటే మనం ఇంకా ఫాస్ట్‌గా ఎళ్ళగలుగుతాం అనేది దానికి ఇదే అనమాట నిదర్శనం.
అవును.
సూపర్. అలాగే ఈ సాంగ్స్ రాయడము, పాడడము ఓకే. మరి డాన్సర్‌గా ఎక్కడి నుంచి మొదలైంది?
అదే నేను స్కూల్‌లో డాన్స్ చేస్తుండే. ఆహ్, చిన్నప్పటి నుంచి నా ఇంట్లో మా మా డ్యాడీ టేప్ రికార్డర్ ఉండేది.
ఆ!
క్యాసెట్‌ది.
ఆ!
అది అది మేము పూ పూనా, బొంబాయి ఎళ్ళినప్పుడు మా డ్యాడీ బా మా డ్యాడీ తీ తీసుకొని ఇంట్లో పెడుతుండే అది.
హ్మ్.
సెట్టర్ టీవీ ఉంటుండే ఓల్డ్ బ్లాక్ అండ్ వైట్‌లో.
ఆ!
తర్వాత ఇదో వీసీడీ ఉంటుండే.
వీసీడీ.
ఇవన్నీ ఉంటుండే మా ఇంట్లో.
ఆ!
ఆహ్, మా ఇంట్లో ఆహ్, ఓపెన్‌గా చెప్పాలంటే బియ్యం లేకపోతుండే.
హుహుహు.
కానీ ఇవి ఉంటుండే.
ఓకే.
మేము చాలా పూరు.
హ్మ్.
అంటే మా డ్యాడీకి బాగా ఇష్టం.
హ్మ్.
ఈ పాటలు వినడం, హిందీ పాటలు వినడము. ఆహ్, మా ఫ్యామిలీ మా ఫ్యామిలీలో అందరం వింటాం. పాటలు వింటాము. మేము బాగా ఎంజాయ్ చేస్తామనమాట.
హ్మ్.
సో, అట్లా డ్యాడీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టిండది.
హ్మ్.
ఆహ్, నాకు అదేంటో మరి మ్యూజిక్ వినిపిస్తే ఆటోమేటిక్‌గా నేను ఎగురుతుండే ఎప్పుడు.
హ్మ్.
స్కూల్ డుమ్మాలు కొట్టేసి. స్కూల్‌కి డుమ్మాలు కొట్టి మరి ఎగురుతుండే ఇంట్లో.
ఆ!
ఇగ అట్లా అట్లా ఆహ్, నాకు డాన్స్‌లో బాగా ఇంట్రెస్ట్ వచ్చింది. పెళ్ళిళ్ళలో చేయడము.
హ్మ్.
ఆహ్, మా విలేజ్‌లో కథ మా మా నాకు వరుసకు మామ అయితాడు.
హ్మ్.
ఆ మామ పెళ్ళిలో నేను చిన్న ఒక నేను నాకు సిక్స్త్ క్లాస్ నేను ఆ టైంలో సిక్స్త్ క్లాస్ అప్పుడు.
అసలు నీ లైఫ్‌లో ఆ సిక్స్త్, సెవెంత్ క్లాస్ అనేది చాలా క్రూషియల్ అనుకుంటా.
ఆ!
ఏంటంటే ఒక లిరిక్స్ రాయడానికి గాని, అండ్ దాంతో పాటు ఇలా డాన్సింగ్‌గా మరి నీ కెరియర్ మొదలెట్టడానికి గాని మంచిగా ఉపయోగపడినట్టుంది.
ఆ సిక్స్త్ క్లాస్‌లో నేను ఆహ్, అసలే నన్ను నేను వాళ్ళ ఇంట్లో కూడా ఎళ్ళే పరిస్థితి కాదు.
హుహుహు.
అయినా కూడా ఆహ్, ఎక్కడో నేను బాక్స్ దగ్గర బయట బయట పెడతాడు.
హ్మ్.
పెళ్లి చేసే పెళ్లి రేపుంది అనగా అంతకంటే ముందు రోజు బాక్సులు బయట పెడతారు కదా!
హ్మ్. యాహ్!
ఊర్లో వినిపియడానికి స్పీకర్‌లు.
ఆ స్పీకర్‌లు పెడతారు బయట.
ఆ స్పీకర్ దగ్గర మేమందరము చిన్న చిన్న పిల్లలం.
హ్మ్.
డాన్స్ చేస్తుండే. ఆ స్పీకర్‌లో నించొని డాన్స్ ఎగురుతుంటుంటే ఆహ్, నేను ఒక్కడినే వెరైటీ చేస్తుండే.
ఓకే. ఆ!
అంటే లైక్ నా మూవ్‌మెంట్స్, బాడీ మూవ్స్ అంతా డిఫరెంట్ ఉంటుండే.
ఆ!
అది చూసి వ ఆ ఇంట్లో వాళ్ళందరూ చూసి నైట్ నన్ను స్టేజ్ ఎక్కిచ్చేసిర్రు డైరెక్ట్ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
స్టేజ్ ఎక్కిచ్చి "అరే! చేయరా డాన్స్ బాగా చేస్తున్నావు. నీకు పైసలు ఇస్తామన్నారు." అమ్మ! పైసలు ఇస్తారా? డాన్స్ చేస్తే పైసలు ఇస్తారా?
పైస <laughs>
డాన్స్ చేస్తే పైసలు ఇస్తారా అని చెప్పి సరే ఓకే.
ఆ!
బావుంది అని చెప్పి డాన్స్ చేశా. సాంగ్ 'చమ్కా చమ్కా చమ్కీర' చిరుత సాంగ్.
హ్మ్.
అప్పుడు అప్పుడే రిలీజ్ అవుతుంది సాంగ్ ము సాంగ్స్ ఆడియో రిలీజ్ అయింది.
ఓకే.
సో, అది బా బాగా viral అవుతుంది సాంగ్ అప్పటికే. ఇక నాకు అది బ బాగా నచ్చింది పాట. ఆ సాంగ్‌కి నేను డాన్స్ చేశా.
హ్మ్.
నాకు ఆ టైంలో ఆ పెళ్లి కొడుకు ఎవరైతే ఉన్నాడో ఆయన హండ్రెడ్ రూపీస్ ఇచ్చిండు నాకొచ్చి.
హుహుహు.
నాకు హండ్రెడ్ రూపీస్ అంటే వామ్మో!
ఆ! ఆ రోజుల్లో హండ్రెడ్ అంటే మనకిప్పుడు థౌసండ్‌తో లెక్క.
ఇదేంది అనుకున్నా. ఆ! థౌసండ్ కూడా కాదు. వన్ లాక్ నాకప్పుడు.
అలాగా ఓకే.
ఆ!
అంటే ఆ సిట్యుయేషన్ అప్పుడు.
హ్మ్.
లైక్ ఓకే. డాన్స్ చేస్తే ఇలా ఉంటది, ఇలా ఉంటదని చెప్పి నాకు ఇంకా బాగా ఇంట్రెస్ట్ వచ్చింది.
హ్మ్.
ఇంకా చేయాలి, ఇంకా చేయాలి అని చెప్పి.
హ్మ్.
సో, ఆ రోజు నుంచి స్టిల్ ఈ రోజు దాకా ఆహ్, డాన్స్ అంటే ప్రాణం.
ఓకే.
డాన్స్ చేస్తూనే ఉంటా. ఏదో ఒకటి నా మైండ్‌లో నడుస్తూనే ఉంటది.
ఓకే.
ఈ ఈ ఫీల్డ్‌లో, ఈ ఫీల్డ్ వరకి.
మరి ఈ 'ఢీ' అనేది ఎట్లొచ్చిందసలు?
అది ఆహ్, 'ఢీ' అంటే ఇప్పుడు లైక్ ఆహ్, ఫోక్‌లో నేను కొంచెం సోమశిలి సాంగ్ తర తర్వాత ఆహ్, బాగా కొంచెం ఫేమ్ వస్తుందని చెప్పి ఆహ్, సెలబ్రిటీ సీజన్స్‌లలో మంచి డాన్స్ డాన్సర్ కావాలి.
హ్మ్. హ్మ్. యాహ్!
డాన్సర్ కావాలి కమ్ కొంచెం తెలిసి ఉన్న వ్యక్తి అయితే బావుంటదని చెప్పి వాళ్ళు
అందుకే కదా! అంటే దాని పేరు కూడా సెలబ్రిటీ Season పెట్టారు.
celebrity season.
యాహ్! ఓకే. ఇది first వనా?
So second season second.
సెకండ్ వనా? Second season.
హ్మ్.
Okay.
So, హ్మ్. చిట్టి మాస్టర్ సజెస్ట్ చేశాడు నన్ను.
హ్మ్.
Ramu Rathod ఉన్నాడు. మా మా నాతో ఆహ్, చేసినోడే మనోడు.
హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు మంచి ఫేమ్‌లో ఉన్నాడు. సో, మనోడినే తీసుకుందాము అని చెప్పి చిట్టి మాస్టర్ మల్లెమాల టీమ్‌కి సజెస్ట్ చేస్తే వాళ్ళు నాకు కాల్ చేసి, రాము గారు మీరు ఆహ్, మా 'ఢీకి' కంటెస్టెంట్‌గా చేస్తారా?
హ్మ్. హ్మ్.
సెలబ్రిటీ సీజన్ టూ చేస్తున్నాం అనంటే నిజమా అనిపించింది.
యాహ్! హ్మ్. అసలు అనుకోలేదు గదా!
నిజమా? ఆహా!
అస్సలు.
అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలే.
ఆ!
కట్ చేస్తే వెళ్ళా. వెళ్ళిన తర్వాత నా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టా.
హ్మ్.
అండ్ చాలామందికి నిజంగా ఓపెన్‌గా ప్రతి ఒక్కరు కలిసిన వాళ్ళందరూ బ్రో ఆహ్, నువ్వు విన్ కాలేదేమో కానీ మా దృష్టిలో నువ్వు విన్నర్ బ్రో అన్నారు అంటారు డైరెక్ట్.
హ్మ్.
సో, నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపిస్తది అప్పుడు. ఆహ్, ఆహ్, వాళ్ళు అంటున్నప్పుడు. అంటే చాలామందికి నా పర్ఫార్మెన్స్ ప్రతి ఒక్క పర్ఫార్మెన్సెస్ నచ్చినాయి.
హ్మ్.
అండ్ నేనంతా మూడు, నాలుగు గంటల వరకు నైట్ ఆహ్, ప్రాక్టీస్ నడుస్తుండే.
హ్మ్. చేస్తూనే ఉండే. ప్రాక్టీస్ చేస్తూనే ఉండే. ఇది లాస్ట్ క్లైమాక్స్. సో, ఆ సీజన్ క్లైమాక్స్. సో, ఇద్దరు విన్నర్స్‌ని నిల్చోబెట్టి, సో, నువ్వు ఇంకో పక్క జానులిరి. సో, ఇద్దరిని నిల్చోబెట్టి ఆ టైంలో సో, గెలుస్తానా? గెలవనా? అని చెప్పేసి ఒక అప్పుడు నువ్వు గెలవలేకపోయావు. సో, అప్పుడు దాన్ని ఎలా యాక్సెప్ట్ చేసుకొని మనం ముందుకెళ్ళావు చెప్పు?
ఆ! నేను ఆహ్, లైక్ నాది ఆహ్, ఆహ్, గ్రాండ్ ఫినాలే లెవెల్ వన్‌లోనే నేను ఎలిమినేట్ అయ్యా.
ఆహా!
వీళ్ళు లెవెల్ టూ ఎవరెవరంటే పండు మాస్టర్ వాళ్ళ టీము, ఆహ్, ప్రేమ్ రక్ ప్రేమ్ రంజిత్, జానులిరి.
హ్మ్. హుహు.
సో, వీళ్ళిద్దరూ లాస్ట్ మనోడు రన్నర్ అప్, మన జానులిరి విన్నరు.
ఓకే.
సో, నేను థర్డ్ వన్ అనమాట అందులో.
థర్డా? Okay. Okay.
Yes.
హ్మ్.
సో, లెవెల్ వన్‌లోనే నేను ఎలిమినేట్ అయ్యా.
హుహు.
ఆ! ఆ టైం.
సో, అప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేసుకొని మరి ముందుకెళ్ళడానికి ఎలా అనిపించింది?
సో, అంటే ఆహ్, గెలుపు ఓటమిలనేది నాకు నేను ఆల్రెడీ నేను లైక్ చాలా మందికి నేనే మోటివేట్ చేస్తుంటా. అదేదో నాకు జరుగు నాకే జరిగినప్పుడు నేనెందుకు స్పాంటేనియస్‌గా తీసుకోవద్దు?
హ్మ్. అంటే పక్కనోళ్ళకి చెప్పడం అది వేరుంటది.
సహజం. ఆహ్, ఆ!
కానీ మనకు అంటే మన వరకు వచ్చేటప్పటికి మనం కూడా అలాగే రియాక్ట్ అవుతాం. కదా! సో, దాన్ని రియాక్షన్ అనేది కూడా వేరుంటది.
గణేష్ మాస్టరు ఒక మాట చెప్పారు.
హ్మ్.
రాము ఇక్కడ నీకు లేకపోవచ్చు.
ఇది నీది కాకపోవచ్చు, ఫ్యూచర్లో నీకు ఎక్కడో ఉంది, చాలా పెద్దదే ఉంది అన్నాడు.
హ్మ్. హ్మ్. <laughs>
సో ఆ మాటను నేను మైండ్లో పెట్టుకున్నా.
మరి జడ్జెస్ వాళ్ళందరి సపోర్ట్ ఎలా ఉన్నింది?
చాలా బాగుండే అసలు.
హ్మ్.
పర్సనల్గా ఆన్ స్క్రీన్ కాకుండా ఆఫ్ స్క్రీన్ కూడా పక్కకి తీసుకొచ్చి రాము అద్దర కొట్టేస్తున్నావు, ఒక్కొక్క శేఖర్ మాస్టర్
ఎవరన్నారు మెయిన్‌గా? శేఖర్ మాస్టర్ అన్నాడా? ఓకే.
అద్దర కొట్టేస్తున్నావు, ఒక్కొక్క పర్ఫార్మెన్స్ చాలా బాగా చేస్తున్నావు, ఇలాగే కష్టపడు, విన్ అయ్యే చాయిసెస్ ఉన్నాయి అన్నాడు.
హ్మ్.
అంటే అట్లా చాలామంది అసలు జడ్జెస్ ఎవరు సజెస్ట్ చేయరు, ఎందుకంటే ఒక జడ్జిగా తను తన పని చేస్తుంటాడు.
హ్మ్. రైట్.
బట్ ఆయన పర్సనల్గా నాతో మాట్లాడాడు. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది.
హ్మ్.
అండ్ నేనైతే వందకి వంద శాతం అయితే అంటే <laughs> ఇదే మ్యాటర్, నా నాకైతే హండ్రెడ్ పర్సెంట్ నేను విన్నర్.
హ్మ్.
యా
ఓకే. సో, నీ వరకు నువ్వు విన్నర్‌గానే అనుకున్నావు కాబట్టే, సో, ఇప్పుడైతే మంచి మంచిగా మరి ముందుకనేది కూడా వెళ్తా ఉన్నావు.
ఎస్
మళ్ళీ ఇంకా వేరే అంటే ఇప్పుడు 'ఢీ సెలబ్రిటీ సీజన్ టూ' తర్వాత మరి వేరే ప్రోగ్రామ్స్ గాని, వేరే చానెల్స్ నుంచి గాని ఆఫర్స్ గాని ఏమి రాలేదా?
ఓ వచ్చాయి. అంటే లైక్ ఒకరు మన ఈటీవీ నుంచే ఒకటి షో పెడతా ఉన్నారు, కానీ ఇక నాకు డీ చేసిన తర్వాత అక్కడ దానిపైన ఆ డీ చేయడం నా డ్రీమ్.
హ్మ్.
సో అది ఫిల్ ఫుల్ఫిల్ అయిపోయింది.
యాహ్!
ఇక నెక్స్ట్ ఏంటంటే ఇందులో ఇంకా మంచి పేరు తీసుకురావాలి, ఫోక్ ఇండస్ట్రీలో ఇంకా మంచిగా చేయాలనుకున్న రాను బొంబాయికి రాను సాంగ్ హిట్ పడ్డది, అది నెక్స్ట్ లెవెల్. ఇంకా దీని తర్వాత నెక్స్ట్ ఏంటంటే big screen.
Big screen.
Yes,
Okay. So, నిన్ను నువ్వు పిలిపించుకోవడానికి సో, మెయిన్‌గా ఒక సింగర్‌గానా? డాన్సర్‌గానా? లేకపోతే ఒక హీరోగానా? సో, ఏది నువ్వు పిల్ నీ అంతకు నువ్వు అంటే ఎవరైనా నిన్ను పిలవడము ఇలా పిలిస్తే నాకు ఫుల్ హ్యాపీ దిల్ ఖుష్ అయిపోతదనుకుంటే ఏది అనుకుంటావు?
ఏదొచ్చినా హ్యాపీయే.
అట్లా కాదు. ఉంటది కదా ఒకటి. అరేయ్! నన్ను ఎట్లా పిలుస్తారు?
నాకు మూడు ప్రాణమే అన్న, నాకు మూడు ఇష్టమే.
ఆ! హ్మ్.
డాన్స్ అంటే ఇష్టమే, సింగింగ్ అంటే ఇష్టమే, లిరిక్స్ అంటే కూడా ఇష్టమే.
హ్మ్.
సో ఈ మూడిటిలో ఏదొక్కటి వచ్చినా నేను హ్యాపీగా రిసీవ్ చేసుకుంటా.
ఓకే.
యా
కానీ ఇంత పాజిటివ్ ఏంటంటే ఎట్లొచ్చిందప్పా? ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందసలు?
అంటే చాలా చెప్పాను నాకు చాలా నేను మోటివేషన్స్ చూస్తుంటాను అన్నీ.
హ్మ్.
నాకు మోటివేషన్స్ వీడియోస్ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
బాగా నా రీల్స్ ఇన్స్టాలో నేను అన్నీ అవే చూస్తుంటాను అనమాట.
హ్మ్.
ఎందుకంటే మనం ఏది కూడా మనకి శాశ్వ శాశ్వతం కాదు కదా.
అబ్బా! 'రాను బొంబాయికి రాను' ఆ సాంగు, ఆ ఫేమ్ అనేది కూడా శాశ్వతం కాదని కూడా నీకు కూడా అర్థమైపోయి ఉంటది కదా! కొన్ని రోజుల వరకు ఉంటుంది.
అది అనుకోకుండా వచ్చింది కదా.
అనుకోకుండా వచ్చింది. ఏదైనా గాని ఒక ఫేమ్ అనేది వచ్చిందంటే అది శాశ్వతం కాదు.
అవును
కొన్ని రోజుల వరకు మాత్రమే ఉంటది. మరి దీన్ని ఆహ్, బేస్ చేసుకొని నెక్స్ట్ దేని అంటే ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అన్న. అంటే లైక్ నేను ఫ్యూచర్లో మూవీస్లలో సాంగ్స్ పాడడానికి వచ్చినా యాక్సెప్టెడ్, వెళ్ళిపోతా పాడతా.
హ్మ్.
యాక్టింగ్ అయినా ఆర్టిస్ట్గా చేయడానికైనా వెళ్ళిపోతా, సింగింగ్ అయినా వెళ్ళిపోతా, డాన్సర్గా అయినా వెళ్ళిపోతా, ఏ రకంగా.
హ్మ్. కొత్త కొత్త స్టెప్స్ నేర్పిస్తూ ఒక కొరియోగ్రాఫర్‌గా ఎళ్ళడానికి కూడా you are ready?
లేదండి, కొరియోగ్రఫీ అంటే కష్టమే.
ఎందుకలాగా?
అంటే ఇప్పుడున్న జనరేషన్లో డాన్స్ అనేది ఒక ప్యాషన్.